అందరికీ నమస్తే అండి. మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్, మంచి సినిమా అప్డేట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే, ఈరోజు అఖండ టు తాండవం నుంచి రెండో సాంగ్ అయితే రిలీజ్ కావటం జరిగింది వైజాగ్ థియేటర్లో. ఇక్కడ మన అఖండ టు తాండవం నుంచి ఈ యొక్క పాట మాస్ ఊర మాస్ సాంగ్ అయితే రిలీజ్ కావడం జరిగింది. జాజికాయ జాజికాయ అనే సాంగ్, అబ్బా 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 ఏమన్న సాంగ్ అండి అది. అసలు చూస్తుంటే వింటుంటే వింటుంటే వినాలనిపిస్తూనే ఉంది. మనకు తెలుసు ఎస్ఎస్ తమను బాలకృష్ణ సినిమా అంటే ఒక మాస్ సాంగ్ అయితే గట్టిగా ఉంటుంది. ఆ మాస్ సాంగు అది బంపర్ హిట్ అవుతుంది ఖచ్చితంగా. అసలు బాలకృష్ణ ఈ సాంగ్లో మాత్రం బీభత్సమైన డ్యాన్స్ అయితే వేసిండండి, అది మాత్రం కన్ఫర్మ్. అందులోటి బాలకృష్ణకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క సన్నివేశం, ప్రతీది ప్రతీది అంటే ఒక హిందూపురం గురించి కావచ్చు, వాళ్ళ నందమూరి వంశం గురించి కావచ్చు, బాలబాబు గురించి కావచ్చు, ఆయన చేసినటువంటి వ్యవహారాల గురించి కావచ్చు, ప్రతీది కూడా ఈ పాటలో మాత్రం ఇంక్లూడ్ చేసి చెప్పడం జరిగింది. ఎంత అద్భుతంగా ఉందంటే జాజికాయ జాజికాయ అనే సాంగు ఊర మాస్ అండి. సినిమాలో మాత్రం ఈ పాట వేరే లెవెల్లో ఉంటుందని మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు. అసలు బాలకృష్ణ గారి వయసుకి ఆయన వేసే స్టెప్పులకి ఏమన్నా సంబంధం ఉందా అండి? అసలు మామూలు ఎనర్జెటిక్ కాదండి, అద్భుతం అద్భుతం. మీకు వీడియో నచ్చినట్టయితే జై బాలయ్య అని కామెంట్ చేయండి.